వీరభద్ర స్వామి ఆలయం, లేపాక్షి ఆలయం ప్రధాని మోడీ గారు దర్శించుకున్న మహత్తర దేవాలయం. ఇది రామాయణ కాలం నాటి ఆలయం. ఆ ఆలయంలో తిరుగుతున్నంతసేపు అద్భుత స్మృతులు గుర్తొస్తూ ఉంటాయి. జటాయువు సాక్షిభూతంగా ఇక్కడ వెలసిల్లింది.
వీరభద్రస్వామి ఆలయం అనంతపురం జిల్లాలో లేపాక్షి వద్ద ఉంది. ఈ ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో నిర్మించారు. విజయనగర సామ్రాజ్య అధిపతుల వారి శైలిలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ముఖ్యంగా నిర్మాణంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి విశ్వకర్మ బ్రాహ్మణుల కళాచాతుర్యం, వారి కళాచాతుర్యానికి ఉదాహరణ ఈ ఆలయం. అద్భుతమైన మంటపాలు, శిల్పకళ విశిష్టతతో అలరారుతుంది ఆలయం. దక్షిణ భారతదేశంలో బహుళ ప్రాచుర్యం పొందినటువంటి ఆలయానికి దేశ నలుమూలల నుంచి ప్రతి సంవత్సరం దర్శనార్థమై వస్తుంటారు. లేపాక్షి ఆలయంలో కొలువై ఉన్న స్వామి వీరభద్రస్వామి. ముఖ్యంగా ఈ దేవాలయంలో ఫ్రెస్కో చిత్రాలలో కాంతివంతమైన రంగుల అలంకరణతో కూడుకొని ఉన్నటువంటి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వారి పురాణ గాథలకు సంబంధించినటువంటి చిత్రాలు ఉండటం విశేషమైనది. అచ్చట పెద్ద నంది విగ్రహం ఆలయానికి రెండు వందల మీటర్ల దూరంలో ఏకశిలతో నిర్మించ ఉంచబడింది. ఆ విగ్రహం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద విగ్రహాలలో అది ఒక ఒకటిగా ప్రాచుర్యం పొందింది. ఆలయంలో అనేకమైనటువంటి విశేషాలు, విశిష్టతలు ఉన్నాయి. శివుడికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి గాథలు శిల్పాలతో చెక్కబడి ఉన్నాయి. అమ్మవారి అలంకరణ, వివాహము, ఇలా ఎన్నో ఎన్నో విశిష్టతలు అక్కడ విశేషంగా ఉన్నాయి.
ముఖ్యంగా నలువైపులా మండపాలు, సుదీర్ఘమైనటువంటి మండపాలు న్యాచురల్గా ఏర్పాటు చేయబడ్డట్టుగా ఉన్నాయి. ఆ ఆలయంలో బహుళ విశిష్టత పొందినది పడిగ విప్పబడిన ఆదిశేషుడు.
సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు.
చాలా అద్భుతంగా ఏర్పాటు చేయబడింది. ఇక్కడ ఒక ట్విస్ట్ కూడా ఉంది. ఆ అదే ఆదిశేషుడు చాలా దూరంలో ఉన్నటువంటి ఏకశిల నంది వెనక వైపు నుంచి చూసినట్టయితే కొండవైపు ఉన్నటువంటి ఆలయంలో మధ్యలో ఉన్నటువంటి ఆ ఆదిశేషుడు కనిపించటం ఇక్కడ ఈ ఆలయంలో బహుళ విశిష్టతగాంచిన విశేష విషయం కూడా. లేపాక్షి ఆలయం దగ్గర ముఖ్యమైనటువంటి బసవన్న నంది విగ్రహం పదిహేను అడుగుల ఎత్తున ఇరవై రెండు అడుగుల పొడవున విస్తరించి ఉండటం విశేషమైనది. నూట ఎనిమిది శై శైవ పురాణాలలో లేపాక్షి కూడా ఒకటనేది స్కాంద పురాణంలో వివరించబడినది. లేపాక్షి ఆలయాన పావనేశ్వర స్వామిని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించాడని ప్రతీతి. విజయనగర సామ్రాజ్య రాజుల కాలంలో నిర్మించబడిన ఈ ఆలయం చక్కటి శిల్పకళకు ఈ ప్రదేశం ఆలవాలం. ఇక్కడ మరో విశేషం, సీతమ్మ వారిని రావణాసురుడు అపహరించకపోతున్నప్పుడు రావణుడితో యుద్ధం చేసినటువంటి జటాయువు ఇక్కడే పడిపోయిందనేది రాముల వారు జటాయువు చెప్పిన విషయమంతా విని కృతజ్ఞతతో లే పక్షి లే పక్షి అని మోక్షం ప్రసాదించిన స్థలం.
రవి సుధాకర వహినిలోచన రత్నకుండలభూషిణి ప్రవిమలంబుగమమ్మునేలెడి భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబికా.
అందువల్లనే క్రమేణా లేపాక్షిగా పిలువబడుతుంది, క్రమంగా లేపాక్షి అయింది అని స్థల పురాణం తెలుపుతుంది.
కలియుగంబున మానవులకును కల్పతరువైయుండవా. వెలయగను శ్రీ శిఖరమందున విభవమై విలసిల్లవా. ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా. జిలుగు కుంకుమ కాంతిరేఖల శ్రీగిరి భ్రమరాంబికా. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్రదేశములందును పొంగుచును వరహాట కొంకణ పుణ్యభూములయందును రంగుగా కర్ణాటరాట మరాఠ దేశములందును శృంగిణీ దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశిలోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణాన్విత శాంభవి. మోక్షమొసగెడు కనకదుర్గవు మూల కారణ శక్తివి. శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన నటవధూమణి కొప్పుగలిగిన భామిని విగ్రహంబులకెల్ల ఘనమై వెలయ శోభనకారిణి. అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్ధ విచారిణి శీఘ్రముగను వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరు పల్లవాధరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని. నామనంబున బాయకుండుము నగకులేసుని నందిని. సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాధుని వామభాగము పొందుగాజే కొంటివా. ఖ్యాతిగను శ్రీశైలమందు ప్రీతిగా నెలకొంటివా. పాతకమ్ముల బారద్రోలుచు భక్తులను చేకొంటివా. శ్వేతగిరిపై వెలసియున్న శ్రీగిరి భ్రమరాంబిక.
వెళ్ళి విరిసెను నీ ప్రభావము విష్ణులోకమునందునా, పల్లవించెను నీదు భావము బ్రహ్మలోకమునందునా, తెల్లముగ కైలాసమందున నెలలోకములందునా, చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబికా. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని, కరుణతో మమ్మేలు మమ్మా కల్పవృక్షము భృంగిణి. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరులు నిచ్చెదనెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక.
ఆలయ ప్రశస్తి అర్థమయ్యే విధంగా నా వరకు నేను కొంత ఈ ఛానల్ ద్వారా ప్రయత్నం చేయటం జరిగింది.
శ్రీగిరి భ్రమ.
ఆనాటి శిల్పకళా వైభవం, ఆనాటి మహారాజుల కృషి చిరస్మరణీయం. భారతీయ సంస్కృతికి, భారతీయ ఇతిహాసాలకి, భారతీయ ప్రవృత్తికి, మానవీయ మనస్సాక్షికి మలినమంటని కలంకం లేని కళాఖండాలు ఎందరో చిత్రించి, మరెందరో ప్రయత్నించి మనకు ఆనాటి సాక్షి నిలయాలుగా నిలిపి చూపించిన మహనీయులకు ధన్యవాదాలు. భారతీయ మనుగడను, భారతీయ సంస్కృతిని అనేక విధాలుగా ఆవిష్కరించి తరతరాలకు ఇస్తున్న ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ధన్యవాదాలు. జై భారత్.